నమస్తే. కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ మార్పు ఏమైనా జరగబోతోందా? ఈ క్వశ్చన్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ సర్కిల్స్లో అలాగే పొలిటికల్ సర్కిల్స్లో కూడా చర్చ జరుగుతోంది. దాదాపు 2009 నుంచి కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎన్నో ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. బహుశా ఇండి కూటమిలోని పార్టీలతో పాటు కాంగ్రెస్లోనే అంతర్గతంగా ఒక చర్చ మొదలైనట్టుగా కనిపిస్తోంది. ప్రియాంక గాంధీని పిఎం చేస్తే బాగుండు అని చెప్పి ఒక కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఇమ్రాన్ మసూద్ ఈ మధ్యనే మాట్లాడారు. దీంతో ఒక చర్చ నడుస్తోంది. సాధ్యాసాధ్యాలేంటి, ఎంతవరకు వాస్తవం, దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కుచటిల్ గారు ఈ డిస్కషన్లో. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
నిజానికి ఈ లీడర్షిప్ పైన డిస్కషన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు సార్, గతంలో కూడా జరిగింది. మరొకసారి ఈ ఇమ్రాన్ మసూద్ కామెంట్స్ తర్వాత మరొకసారి ఈ వెలుగులోకి వచ్చింది. అలాంటి అవకాశం ఏదైనా ఉంది అంటారా? రాహుల్ని పక్కన పెట్టి ప్రియాంకని ముందుండి నడిపించమని ఆదేశించేటువంటి అవకాశం ఉందంటారా? లేకపోతే కేవలం ఒక ఎగ్జాజరేటెడ్ డిస్కషన్ మాత్రమేనా?
అదేంటంటే టెస్టింగ్ వాటర్స్ అంటారు ఇంగ్లీష్లో. మీరు ముందు నీళ్ళు ఎంత చల్లగా ఉంది, నీళ్ళు ఎంత వేడిగా ఉందని కాలు పెట్టి చూస్తారు ముందు. ఏదైనా లేక్లో దిగుతున్నప్పుడు, ఎక్కడైనా దిగుతున్నప్పుడు.
కరెక్ట్.
ఓకే, చాలా చల్లగా ఉందంటే కొంచెం వెయిట్ చేస్తారు, చూద్దాం మళ్ళీ కొంచెం ఇదవుతుందని. అట్లనే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ లీడర్షిప్ ఫెయిలియర్ అందరికి తెలిసిపోయింది. 95 ఎలక్షన్ ఓడిపోయిన మనిషి ఇంకా 5 ఓడిపోతే సెంచరీ కొట్టేస్తాడు. ఓడిపోతారు ఎలక్షన్, అది చాలా నార్మల్. ఓడిపోవడం అనేది కొత్తదేం కాదు. కానీ ఓడిపోయిన తర్వాత దాన్ని సరిదిద్దుకోవడం అనేది ఇంకొక కెపాసిటీ.
అవును
అది రాజుగారు, అది చాలా ఇంపార్టెంట్.
అవును,
అంటే you can accept your failure, saying yes I made mistake. మనందరూ తప్పులు చేస్తామండి, ఎవరు చేయరు, అందరు చేస్తారు.
కరెక్ట్.
మనం దేవుళ్ళు కాదు కదా. తప్పులు చేసినప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ చేయకూడదు.
అవును
రెండోసారి కూడా జరిగిందనుకో, okay you are learning from it. మూడోసారి అస్సలు చేయకూడదు. Then it is not a mistake anymore. అది రాహుల్ గాంధీతో జరుగుతుంది. ఆయన ఎప్పటి నుంచో ఎలక్షన్, I mean Congress పార్టీలో వచ్చిండో, ఎప్పటి నుంచో లీడర్షిప్ పొజిషన్ తీసుకున్నారు. లీడర్ ఆపోజిషన్ కాదు, లీడర్షిప్ పొజిషన్ తీసుకున్నారు.
అవును.
బై డిఫాల్ట్ వాళ్ళ పార్టీలో 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఎవరికి ఆపర్చునిటీ ఇవ్వకుండా ఈయన డైరెక్ట్ ప్రమోషన్ ఇచ్చి పైకి తీసుకొచ్చేసారు. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళదే కదా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. ఎవరిని కావాలంటే వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళే ఎండి, వాళ్ళే చైర్మన్, వాళ్ళే డైరెక్టర్స్, అంతా వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు. పేరు కోసం మల్లికార్జున్ ఖర్గే అని పెట్టుకున్నారు. ఆయనకు పాప ఒక బీఫామ్ ఇష్యూ చేయడానికి కూడా అథారిటీ లేదు ఆయన. కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ నడుస్తుంది ఇంటర్నల్గా, అట్లీస్ట్ చర్చ కానీ చింతన్ శిబిర్ నడుస్తుంది. ఇదే రాహుల్ గాంధీని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ ఫార్చ్యూన్స్ ఇంప్రూవ్ అవుతుందా?
ప్రియాంక వాద్రా ఇప్పుడు జరిగిన సెషన్లో, పార్లమెంట్ సెషన్లో నితిన్ గడ్కరీ గారిని రిక్వెస్ట్ చేశారు. మీకు ఆ సీన్ గుర్తుంటుంది మీకు. నా కాన్స్టిట్యున్సీలో కొన్ని ఎన్హెచ్ ఇష్యూస్ ఉన్నాయి, నాకు మీతో మాట్లాడాలంటే నితిన్ గడ్కరీ గారు అన్నారు, నా డోర్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది పార్లమెంట్లో, మీరు ఎప్పుడైనా మన చేంబర్కి రావచ్చు, వస్తే నేను మనం మాట్లాడదాం అన్నారు.
అవును. అవును.
So she went and met him. దాని వీడియోస్ అంతా మనం చూసాం. దాని తర్వాత ఓం బిర్లా గారు ఒక చాయ్ పై చర్చ పెట్టారు, అందరినీ లీడర్, అందరు ఆపోజిషన్ లీడర్స్ అందరిని కలుసుకొని ఆయన పిలిస్తే అక్కడ కూడా ప్రియాంక వాద్రా వచ్చింది.
అవును.
కానీ రాహుల్ గాంధీ లేదు, మాయమైపోయింది కదా.
అవును.
బిఎండబ్ల్యూకి వెళ్ళి బైక్ మీద కూర్చొని ఫోటోలు వీడియోలు తెప్పించుకున్నాడు. సో రాహుల్ గాంధీది running away from a responsibility. నేను మన ప్రేక్షకులకు ఇంకొక ఈజీగా అర్థం చేసుకోవడానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక విరాట్ కోహ్లీయో లేకుంటే రోహిత్ శర్మనో 5 6 మ్యాచ్లు 7 మ్యాచ్లు ఓడిపోతే న్యాచురల్లీ వాళ్ళ మీద ప్రెషర్ ఉంటుంది. Either you perform or get out.
అవును.
వాళ్ళు చేయకపోతే టీమ్ మేనేజ్మెంట్, బీసీసీఐ డిసిషన్ తీసుకుంటారు, వీళ్ళని టీంలో ఉంచుకోవాలన్నా, క్యాప్టెన్గా ఉంచుకోవాలన్నా, లేకుంటే తీసేసేయాలన్నా, టీం నుంచే తీసేసేయాలన్నా, క్యాప్టెన్సీ నుంచి తీసేసేయాలన్నా, రెండు ఆప్షన్స్ ఉంటుంది.
తీసేయాలి. ఎగ్జాక్ట్లీ.
అండ్ రాహుల్ గాంధీని ఎవరు చెప్తారు?
అవును.
రాహుల్ గాంధీని that you're unfit to be a leader అని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ఎవరు లేరు. చెప్పిన వాళ్ళంతా బయట కూర్చున్నారు. షేజాద్ పూనావాలా కానీ, టామ్ వడక్కన్ కానీ, గులాం నబీ ఆజాద్ కానీ, వీరందరూ బయట ఉన్నారు. వాళ్ళ పరిస్థితి మన అందరు తెలిసిందే. పాప ఏం చేయలేం వాళ్ళని. ఎవరెవరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించారో వాళ్ళ సంగతి అంతే. దీనికన్నా ముందు కూడా మనం చూసాం, ముఖ్యమంత్రులనే వాళ్ళు పక్కన పెట్టేశారు. ఎవరు? K Karunakar, all powerful chief minister, ఆయన ఇస్రో స్కామ్లో ఇరికించేసి ఆయన ఫినిష్ చేసేసారు. నెక్స్ట్ రాజశేఖర్ రెడ్డి గారు, again very powerful leader on his own right. ఆయన ద్వారా హెలికాప్టర్ దుర్ఘటన జరిగింది, అదేదో అన్ని అక్కడ కూడా కాన్స్పిరసీ థియరీస్ చెప్తున్నాడు, మనకు తెలియదు, we have no proof, so మనం ఏం చెప్ప. అది కాకుండా మీరు పెద్ద పెద్ద లీడర్లు చూడ, ఎవరైనా వీళ్ళ పార్టీలు కొంచెం పైకి వచ్చి కొంచెం టఫ్గా మాట్లాడితే, పార్టీని ప్రశ్నిస్తే అప్పుడు వాళ్ళని పక్కన జరిపేస్తారు. లేదు, రైట్ లేదు, మీరు పొద్దున్న లేసి భజన వాడాల్సిందే.
అవును.
రేవంత్ రెడ్డి కానీ, సిద్ధరామయ్య గారు కానీ, డీకే శివకుమార్ వాళ్ళ సంగతి పాపం ఏం చేయలేం వాళ్ళని మనం తప్పు పట్టలేము. వాళ్ళు ఉండాలంటే పార్టీలో, వాళ్ళు ఉన్న పదవిలో ఉండాలంటే రాహుల్ గాంధీ పాట పాడాల్సిందే. ఈవెన్ దో they know, వాళ్ళకి ఇంటర్నల్గా వాళ్ళకి తెలుసు is unfit to lead the party. ఒక డిజాస్టర్తో తర్వాత ఇంకో డిజాస్టర్కి వెళ్తున్నాడు రాహుల్ గాంధీ. కానీ చెప్పడానికి ఇంగ్లీష్లో అంటారు, ఒక సేయింగ్ ఉంది, king has no clothes అని, బట్టలు లేవు రాజు నంగా నిలబడి ఉన్నాడని చెప్పడానికి దమ్ము లేదు ఎవరికి వాళ్ళ పార్టీలో.
అవును. అట్ వన్ పాయింట్ అతను వదిలేసాడు కదా, నా వల్ల కాదు ఇది అని చెప్పి వదిలేసాడు. మళ్ళీ తీసుకెళ్ళి అతనికే అప్పచెప్పారు.
ఎందుకంటే వాళ్ళ పార్టీలో మీరు ఏం చెప్పినా కానీ ఈ నెహ్రూ ఫ్యామిలీని తప్పట్లేదు. 10 ఓట్లు రావాలంటే వాళ్ళే కావాలి. ఒక కేసీ వేణుగోపాల, ఒక మల్లికార్జున్ ఖర్గేనా, లేకుంటే ఒక సిద్ధరామయ్య, లేకుంటే డీకే శివకుమార్, వాళ్ళ వాళ్ళ రీజన్లో కొన్ని ఓట్లు తెచ్చుకుంటారు. కానీ నేషనల్ లెవెల్లో 10 ఓట్లు తీసుకురాలేదు వాళ్ళు.
అక్కడ రాహుల్ గాంధీ పనికొస్తారు.
హ్మ్.
Is failure, గెలవలేడు ఎలక్షన్, కానీ 10 ఓట్లు తీసుకొస్తాడు. అది లేకుండా ఆ 10 ఓట్లు కూడా ఉండవు.
హ్మ్.
అది పరిస్థితి వీళ్ళది. సో రాజుగారు, ఇదేంటంటే ప్రాబ్లం ఇక్కడ వచ్చిందంటే కాంగ్రెస్లో లీడర్షిప్ లేదు. అది ఇప్పుడు కాదు, నెహ్రూ టైం నుంచి ఇందిరాగాంధీకి వచ్చినప్పుడు ఇందిరాగాంధీ ఇనిషియల్ చాలా వీక్ లీడర్ ఉండే, మొరార్జీ దేశాయ్ కింద పనిచేస్తుంది ఆమె, ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ ఉండే.
హ్మ్.
అక్కడి నుంచి ఆమె లీడర్షిప్ క్వాలిటీ డెవలప్ అయింది. దాని తర్వాత క్రైసిస్ వచ్చినప్పుడు, ఎమర్జెన్సీ టైంలో మనం చూసి ఆమెని డిస్క్వాలిఫై చేసినప్పుడు, అలహాబాద్ హైకోర్టు జడ్జ్మెంట్ వచ్చినప్పుడు, దాని తర్వాత ఆమె ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాని తర్వాత ఎమర్జెన్సీ ఇంపోజ్ చేసి చీఫ్ జస్టిస్ని వాళ్ళ ఆమె ఓన్ చంచాను ఒకటి చీఫ్ జస్టిస్గా పెట్టుకుని అన్నీ చేసింది ఆమె. అందరూ అన్నారు, ఓ చూడండి ఎంత బాగా పర్ఫామ్ చేస్తుంది, ఎంత మంచి స్ట్రాంగ్ లేడీ, will lady. ఇప్పుడు అదే ఇమ్రాన్ మసూద్ అన్నారు, ఓ ప్రియాంక వాద్రా ఉంటే ఇప్పుడు దాకా బంగ్లాదేశ్ మీద 2 బాంబులు వేసేస్తుండే. ఏంటండి తమాషా నాది? బాంబులు వేయడం అనేది ఇంటర్నేషనల్ రామిఫికేషన్ మీకు తెలియదా ఏం జరుగుతుందని?
<giggles>
ఇంకొక రష్యా యుక్రెయిన్ తయారు చేస్తారా ఇక్కడ? అటువైపు బంగ్లాదేశ్ ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకుంటే పాకిస్తాన్ ఊరుకుంటారా? లేదు, అక్కడ యుఎస్ ఉన్నారు, అక్కడ వాళ్ళు ఊరుకుంటారు. తమాషా ఇదంతా చెప్పడానికి చాలా ఈజీ. ఓ మా వాళ్ళు ఉంటుంది. 26/11 తర్వాత ఏం చేశారండి కాంగ్రెస్ పార్టీ? పాకిస్తాన్ వైపు ఒక రాయను విసిరారా వీళ్ళు? ఏం చేయలేదు, దమ్ము లేకుండా చేయడానికి.
హ్మ్.
అది కాంగ్రెస్ పార్టీ. ఇన్ఫాక్ట్ ఆ దురంధర్ మూవీలో చూపిస్తారు, డైలాగ్ కూడా ఉంది, మన భారతదేశంలో ఉన్న హిందువులందరూ మూర్ఖులు, వీళ్ళు ఏం చేయలేరని చెప్పేసి. అది that is the truth.
హ్మ్.
Bangladesh జరిగింది, yes it is regrettable, it is condemnable అన్ని. కానీ మన వైపు నుంచి ఏం చేయాలో మనం చేస్తున్నాం డిప్లొమాటిక్లీ. అది కాకుండా మిగతా వేస్ కూడా ఉన్నాయి, దాన్ని మనం పబ్లిక్ ఫోరంలో డిస్కస్ చేయక్కర్లేదు.
హ్మ్.
కానీ గవర్నమెంట్ అక్కడ కూడా తప్పు పట్టడం, గవర్నమెంట్ చేయట్లేదు. ఇదే చేశారు కదా ఆపరేషన్ సింధూర్ టైంలో, మన ఎయిర్క్రాఫ్ట్ కొట్టి పడేశారని చెప్పి రాహుల్ గాంధీ చెప్పుకుంటూ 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 వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళ పార్టీలో పృథ్వీరాజ్ చౌహాన్ కూడా అదే చెప్పారు, పాకిస్తాన్ టీవీలో ఆయన హీరో అయిపోయాడు.
అవును.
ఇది రాజుగారు వీళ్ళ ప్రాబ్లం, లీడర్షిప్ వీళ్ళ పార్టీలో లేదు. మీరు ఆలోచించండి, one of the most capable leaders వీళ్ళ పార్టీలో ఉంటే హిమంత బిశ్వ శర్మ చాలా కేపబుల్ ఉండే, మన అందరు తెలుసు. తరుణ్ గొగోయ్ తర్వాత he was the best chief minister for Assam. కానీ ఆయనకి తరుణ్ గొగోయ్కి వచ్చిన డిఫరెన్స్, మాట్లాడడానికి రాహుల్ గాంధీ దగ్గర వస్తే రాహుల్ గాంధీ ఏం చేశారండి? కుక్క బిస్కెట్ తినిపించాడు, కుక్క తిన్న బిస్కెట్ తీసి అదే ప్లేటు హిమంత బిశ్వకి ఇచ్చాడు. ఆలోచించండి, that shows the way contempt for people.
హ్మ్.
మంచి మంచి లీడర్ని కోల్పోయారు కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే they didn't treat them well. Me leadership చూడండి, Jitin Prasada is in BJP, వాళ్ళ ఫాదర్ ఎక్కడ? Is one of the tallest leaders of Congress. Tom Vadakkan, Sonia Gandhi కానీ దానికన్నా ముందు ఇందిరాగాంధీ టైం నుంచి ఆయన చాలా ఒక అహ్మద్ పటేల్తో ఒక కాంబినేషన్ ఉండే వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
Okay, he was not in politics, but in terms of management of that office, prime minister's office కానీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కానీ వాళ్ళు చాలా బాగా నడిపించారు. Ghulam Nabi Azad, whatever said and done, Jammu కాశ్మీర్లో ఒక ఫేస్ ఉండే వాళ్ళకి. ఇప్పుడు ఎవరున్నారు? ఎవరు లేరు అక్కడ.
మీరు అన్ని చూడండి, కెప్టెన్ అమరీందర్ సింగ్ అంతే సంగతి అక్కడ కూడా. సో వేరెవర్ ఎక్కడెక్కడో లీడర్, మంచి లీడర్లు డెవలప్ చేస్తున్నారో కాంగ్రెస్ని వాళ్ళు పక్కన పెట్టుకుని వాళ్ళు రాహుల్ గాంధీ కన్నా స్మార్ట్ అయిపోతే మళ్ళీ పాపం ఆయన సంగతి ఏంటి, ఏం చేయలేం కదా. ఇది ప్రాబ్లం అన్నమాట రాజుగారు. That Congress party వాళ్ళ దగ్గర ఉన్న కేపబుల్ లీడర్స్ని పైకి రానియరు, వాళ్ళని వాళ్ళ కెపాసిటీ చూపించడానికి ఆపర్చునిటీ ఇవ్వరు. చూడండి, సిద్ధరామయ్య ఏమంటున్నాడు, రాహుల్ గాంధీ డిసైడ్ చేస్తాడు నేను ముఖ్యమంత్రిగా ఉండాలా లేదా అని. Chief minister of a state ఇది అంటున్నాడు, నేను ఉండాలన్నా వద్దనేది నిర్ణయించాల్సింది రాహుల్ గాంధీ. మళ్ళీ ఏమంటారు, డెమోక్రసీ, పీపుల్స్ will, ప్రజలు కావాలంటే కోరుకుంటే నేను ఉంటాను. ప్రజలు ఎక్కడ, మీ ప్రజల దగ్గర అడిగారా రాహుల్ గాంధీ ఉంటాడా అంటే? రాహుల్ గాంధీ రేపు మేము కరేపాకులాగా తీసి పక్కన పడేస్తే అయిపోయింది మీ సంగతి, ఫినిష్. అదే చూసాం కదా. ఈ పార్టీలో చాలా తక్కువ లీడర్లు ఉన్నారు. కామరాజ్ టైం నుంచి నిజలింగప్ప కామరాజ్ వాళ్ళ పార్టీని స్ప్లిట్ చేసినప్పుడు టాల్ ఫిగర్స్ వీళ్ళందరూ. ఇప్పుడు ఎవరున్నారండి అట్లాంటి ఆ పార్టీలో? See, end of the day రాజుగారు, ఎలక్షన్ గెలవాలి. ఎలక్షన్ అనేది it is a race to win, not to lose. Congress party it is a race to lose అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళ ప్రిమైస్. ఈ ఎలక్షన్ మేము ఓడిపోతాం, అక్కడి నుంచి వాళ్ళ క్యాంపెయిన్ మొదలవుతుంది అనమాట. ఏం చేయాలి?
స్టార్ట్ చేయడమే రాంగ్.
ఎలక్షన్ అదే ఎలక్షన్ ఓడిపోతాం ఎట్లయినా, దీనికి ఎక్స్క్యూజ్ ఏం తీసుకురావాలి? ఆ ఓట్ చోరీ, ఓట్ చోరీ చెప్దాం అందరికీ. వీళ్ళందరి లిస్ట్ నుంచి తీసేశారు 64 లక్షల మందిని బీహార్లో, దానికోసం బీజేపీ కలిసింది. అరే మిమ్మల్ని సుప్రీంకోర్టు అడిగారు కదయ్యా, మీరు ఎందుకు యాడ్ చేయలేదు పేర్లు అని చెప్పేసి, మీరు ఎందుకు ఆబ్జెక్ట్ చేయట్లేదు? ఒక్క ఆబ్జెక్షన్ తీసుకురాలేదు కాంగ్రెస్ పార్టీ. ఇది ఎవరు చెప్పారు? నేను చెప్పలేదు, మీరు చెప్పలేదు, సుప్రీంకోర్టు చెప్పింది. జడ్జెస్ అడిగారు. అభిషేక్ మను సింఘ్వి కానీ కపిల్ సిబల్ కానీ రిప్లై చేయలేకపోయారు దీనికి. మనకు అందరు తెలిసింది. సి, when మనకు ఓడిపోతే ఎప్పుడైనా ఓడిపోయాం, we made a mistake. Tejashwi Yadav అన్నారు అది పాట, ఒమార్ అబ్దుల్లా అన్నారు ఎలక్షన్ గెలిచిన తర్వాత ఈసారి దీనికన్నా ముందు మేము ఓడిపోయాం, we accepted. దాన్ని ఈవీఎంలు, ఓట్ చోరీ గీట్ చోరీ ఏం లేదు, we had lost. ప్రజలు మమ్మల్ని నచ్చలేదు, ఎలక్ట్ చేయలేదు, అంతే, ఫినిష్. దాని తర్వాత మేము ఈసారి బాగా పర్ఫామ్ చేసాం, మళ్ళీ గెలిచాం ఎలక్షన్. ఇది ఈ చెప్పడానికి దమ్ము లేదు వీళ్ళ పార్టీలో. ఇది ఒక స్టేట్మెంట్ ఇస్తే చాలు, sorry we made a mistake, ఒక మెచ్యూరిటీ ఉంటుంది దాంట్లో. ఈ మెచ్యూరిటీ లేదు రాహుల్ గాంధీలో. ఆయన starting with the mind that election ఓడిపోతాము. హర్యానాలో గెలవాల్సిన ఎలక్షన్ ఎట్లా ఓడిపోయారు? ప్రజల మీద ఏడకుండా బ్లేమ్ ఎలక్షన్ మిషనరీ దాని మీద దీని మీద వేసి ఓటు చోరీ అంటున్నారు. భూపేందర్ సింగ్ హూడాని మీరు ముఖ్యమంత్రి క్యాండిడేట్గా పెట్టింది మీ తప్పు. అప్పుడు దాకా election they were about to win, కానీ మీరు హూడాని తీసుకొచ్చినప్పుడు మిగతా అన్ని క్యాస్ట్ ఒకవైపు బీజేపీ వైపు వెళ్ళిపోయారు. ఎన్నోసార్లు అక్కడ ఉన్న పొలిటికల్ అబ్జర్వర్స్ చెప్పారు, Hooda is a liability, Rahul Gandhi లాగానే హీజ్ ఆల్సో లయబిలిటీ. కానీ ఏం జరిగింది? అట్లనే నడిచింది అది కూడా. They didn't listen. ఎందుకంటే హూడా ఒక చెంచా, హూడా వాళ్ళు చెప్తే దుంకురామంటే దుంకుతాడు, డాన్స్ చేయమంటే డాన్స్ చేస్తారు. దానికి హూడాని ఉంచుకున్నారు. అక్కడ అనుకున్నారు జాట్ పార్టీ పెడితే జాట్లు అందరు మాకు ఓటేస్తారు. జాట్లు కూడా వేయలేదు, నాన్ జాట్ వాడు కూడా వేయలేదు. గెలవాల్సిన ఎలక్షన్ ఓడిపోయారు.
ఇంగ్లీష్ అంటారు snatching defeat from the jaws of victory అని. ఇది కాంగ్రెస్ కేపబిలిటీ. కాంగ్రెస్ అని కాదు, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు అంతా చాలా అగ్రెసివ్ క్యాంపెయిన్ నడుస్తుండే. Even Rajiv Gandhi who the liability failure, ఆయన టైంలోనే కొన్ని ఎలక్షన్లు అయితే గెలిచారు చిన్న చిన్నది. కానీ ఈయన వచ్చిన తర్వాత నుంచి ప్రతి ఎలక్షన్, ఈయన కర్ణాటకలో గెలిచినప్పుడు ఏ ఈవీఎం ప్రాబ్లం లేదు, ఏ ఓట్ చోరీ లేదు. తెలంగాణలో జరిగినప్పుడు ఏ ఓట్ చోరీ లేదు, ఏ ఓడిపోవడం లేదు. ఎక్కడైనా గెలుస్తారో అక్కడ ఏ ప్రాబ్లం లేదు. మొన్న మొన్న జరిగిన మహారాష్ట్ర లోకల్ పోల్స్ చూసాం, ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ ఎట్లా అయిపోయారు, వైపౌట్ అయిపోయారు కంప్లీట్గా. ఎక్సెప్ట్ ఫర్ విదర్భ, కాంగ్రెస్ ప్రతి చోట్ల ఫినిష్ అయిపోయారు.
ఎగ్జాక్ట్లీ.
ముంబైలో ఇప్పుడు జరగబోయే ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ ఏం జరుగుతుంది? రాజ్ థాక్రే, ఉద్ధవ్ థాక్రే కలిశారు. మా కాంగ్రెస్ పనే లేదు, కాంగ్రెస్ మాకు అక్కర్లేదని చెప్పారు. ఇమాజిన్, ఒక లోకల్ పార్టీ మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళి వాళ్ళు కాలు పట్టుకుంటారు. Same thing West Bengal. West Bengal ఏం జరుగుతుంది? వెస్ట్ బెంగాల్లో జరిగేది ఇదే కదా, సిపిఎంతో కలిసి వాళ్ళు పోటీ చేస్తున్నారు. అదే కేరళలో ఇదే సిపిఎం వీళ్ళు కొట్టుకుంటున్నారు.
Yeah.
That is irony of it. Leadership అనేది అది మనం ఎప్పటి నుంచి చూస్తాం. జాన్ ఎఫ్ కెనడీ కానీ, మార్టిన్ లూథర్ కింగ్ కానీ, ఈవెన్ మహాత్మా గాంధీ కానీ, whatever faults Gandhi had, at least ఆయన ఏదైనా చేశాడు. వీళ్ళ తాతయ్య నెహ్రూలా కాదు, అది 5 స్టార్ హోటల్లో వండుకొని పెద్ద గెస్ట్ హౌస్లో ఉండి నేను జైల్లో ఉన్నానని చెప్తారు పెద్దగా. అది పెద్ద స్టేట్మెంట్ అన్నమాట. ఓకే, ఇది మీరు ఎక్కడెక్కడ డిజాస్టర్ రాహుల్ గాంధీ తీసుకొస్తారో ఆయన యాక్చువల్లీ బీజేపీ వాళ్ళు కరెక్ట్ చెప్తారు రాజు గారు, that BJP's best candidate for campaigning is Rahul Gandhi. నోరు తెరవంగానే బీజేపీ 10 ఓట్లు ఎక్కువ ఎక్స్ట్రా వస్తాయి. ఆయన ఇదే ఎలక్షన్లో టు the point మాట్లాడడానికి తెలియదు.
<laughs>
పార్లమెంట్లో బిహేవియర్ చూస్తున్నాం. పార్లమెంట్ నుంచి అమిత్ షా గారు మాట్లాడగానే పారిపోతాడు. ఎందుకంటే వినే కెపాసిటీ, ఈ లీడర్షిప్ the greatest capacity ఏంటంటే వాళ్ళు రాజుగారు, that ability to listen, ability to listen and react. Okay, వాళ్ళు ఏం చెప్తున్నారు వినండి, విన్న తర్వాత అది మనం కంపెనీలో పనిచేస్తున్నా, ఒక మీడియా హౌస్లో పనిచేస్తున్నా, ఎక్కడైనా కానివ్వండి, అబిలిటీ టు లిసన్ లేదు. ఎందుకంటే నేనే కరెక్ట్, నేనే అన్ని కరెక్ట్ చేస్తాను, మిగతా అందరు లోకంలో తప్పు చేస్తాను. ఎవరు ఓడిపోతే వాని తల మీద తీసుకెళ్ళి వేసేస్తారు. వాడు హూడా is responsible, అప్పుడు అమరీందర్ సింగ్ is responsible, అక్కడేమో సచిన్ పైలట్ వాళ్ళ అశోక్ గెహ్లాట్ మీద వేసేస్తారు. తన మీద తీసుకోడు రెస్పాన్సిబిలిటీ. నో, నేనైతే ఎప్పుడు గెలుస్తున్నాను, గెలిచే గుర్రం నేను. కానీ 95 ఎలక్షన్ ఓడిపోయారు. అది చెప్పడానికి దమ్ము లేదు ఈ పార్టీలో. The day is come now.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి సార్ 95 అంటే maybe assembly and MP election, Lok Sabha ఎన్నికలు కలిపి 95 అనుకుంటా, మేబీ సెంచరీ కొడతారేమో. ఓడిపోయిన ప్రతిసారి కూడా ఓడిపోయిన ప్రతిసారి కూడా ఏదో ఒక కారణం చెప్తూ ఉన్నారు.
అది కదా, అదే కాదు,
ఈవీఎంలని, డబ్బులు పంచారని, లేకపోతే ఎన్నికల సంఘం అని రకరకాల కారణాలు చెప్తున్నారు. దీంతో రాహుల్ సారథ్యం పైన ఇండి కూటమి పార్టీలకు ఇప్పటికే నమ్మకం పోయింది. వాళ్ళు ఓపెన్ గానే చెప్పారు. ఇందాక మీరు చెప్పారు ఒమర్ అబ్దుల్లా కానివ్వండి, ఇక్కడ తేజస్వి యాదవ్ కానివ్వండి, మిగతా చాలా పార్టీలు. నువ్వు అతను చెప్పింది కరెక్ట్ కాదు.
John Brittas, CPM John
యా, ఎక్కడికి పోయారు?
Yeah!
No, he's a nobody. ఆయన అంటున్నాడు ఈయన ఎక్కడున్నాడు, పార్లమెంట్ నడుస్తుంది, ఎక్కడో మాయమైపోయిండు, ఎక్కడో జర్మనీలో వెళ్ళి BMW bike మీద కూర్చొని ఫోటోలు వీడియోలు తీస్తున్నారు, పార్లమెంట్లో ఉండి డిబేట్ చేయాల్సింది. వాళ్ళ సిస్టర్ ఏమో నితిన్ గడ్కరీతో కలిసి మోదీ గారితో కలిసి ఛాయ్ తాగుతున్నారు కూర్చొని. అరే ఇదే అర్థం కావట్లేదు.
Yeah!
What are you? మీరు ఒక రిలక్టెంట్ పొలిటీషియన్, మన అందరు తెలుసు. మీకు ఇంట్రెస్టే లేదు పాలిటిక్స్లో.
హ్మ్.
మీకేంటి ఒక షో చూపించాలి, కెమెరా ఉంటే అప్పుడు రాహుల్ గాంధీ యాక్ట్ చేస్తారు, కెమెరా లేకుంటే ఆయన బంద్ అయిపోతాడు. అది ఆయన ప్రాబ్లం అనమాట. మీకు గెలవడానికి ఫైర్ ఇన్ the belly ఉండాలి.
హ్మ్.
గెలవడం అని చెప్పేసి election is all about fighting.
Exactly.
దానికోసం కొట్లాడి గెలవాల్సి, కొట్లాడి ఫిజికల్గా చెప్పాను నేను. You need to campaign, campaign hard. Me poll management, me booth management, me electoral image, me communication, ఇదంతా పర్ఫెక్ట్ ఉండాలి. అప్ సుప్రియ షిర్నాటే, జయరామ్ రమేష్, పవన్ ఖేరా ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చేసి ఒక ఫెయిలియర్ రాహుల్ గాంధీ అయితే దానికన్నా పెద్ద ఫెయిలియర్ వీళ్ళు.
హ్మ్.
ఇది కాంగ్రెస్ పార్టీ ప్రాబ్లం రాజుగారు. ఏ రోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తీసి పక్కన పెడతారో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ బాగుపడతారు.
చివరిగా సార్. ఓకే. ఓకే. ఫైనల్లీ సార్, ఇప్పుడు ప్రియాంక గాంధీ పైన ఇమ్రాన్ మసూద్ మాట్లాడిన తర్వాత రాబర్ట్ వాద్రా అంటే ఇతని బావమరిది గారు, అలాగే ఆమె భర్త, ఇదే అంశాన్ని అతని ముందు పెట్టినప్పుడు అఫ్కోర్స్ ప్రజలు ప్రియాంక గాంధీలో ఇందిరాగాంధీని చూస్తున్నారు అని మాట్లాడారు. సో అలా మనము ఎట్లా చూసుకోవచ్చు? అంటే అక్కడ కూడా ఏమైనా అలాంటి ఇండికేషన్స్ ఉన్నాయా? అంటే రాహుల్ ప్లేస్లో తీసుకొచ్చి ప్రియాంక గాంధీని పెట్టి మీరు నడిపించండి అని చెప్పేటువంటి అవకాశం ఉందా? లేదంటే మీరు అన్నట్టుగా టెస్టింగ్ the waters లాగానే ప్రస్తుతానికి చూడాలి?
అదే కదా, ఆయన ఇమ్మీడియట్లీ రిట్రాక్ట్ చేసుకున్నాడు ఆ స్టేట్మెంట్. చూడండి, ఆయన కూడా దమ్ లేదు. చెప్పిన మాట మీద నేను I'm standing with that, whatever I said is correct అని చెప్పడానికి దమ్ లేదు.
యాహ్!
ఇమ్మీడియట్గా అది కాదు, నేను అట్లా చెప్పలేదు, నేను ఇట్లా చెప్పాను, రాహుల్ గాంధీ కేపబుల్ లీడరే, ప్రియాంక రాహుల్ ఇద్దరు కలిసి పరిపాలించాల్సిందే, ఇద్దరు కేపబుల్ లీడర్స్ అని. ఇది వీళ్ళ పార్టీల ప్రాబ్లం. మీరు ఒక చిన్న స్టేట్మెంట్ ఇస్తే మిమ్మల్ని తీసి రెలిగేట్ చేసి అబ్సల్యూట్ నోబడీ చేసేస్తారు మిమ్మల్ని పార్టీలో.
హ్మ్.
అది మనం చాలా చూసాం. ఎవరైనా రాహుల్ గాంధీ గురించి ఒక వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఇప్పుడు చూడండి సుబ్రహ్మణ్యం స్వామి ఉన్నారు, ఆయన పొద్దున్న లేవగానే రాత్రి దాకా మోదీ గారిని తిడతారు, బీజేపీని తిడతారు, ఆయన లేనిపోయిన ఆరోపణలు చేస్తారు. బీజేపీ వాని పార్టీని తీశారా? చేయలేదు కదా. శత్రుఘ్న సిన్హా ఇప్పుడు ఆయన టీఎంసీలో అక్కడ ఉన్నారు, నాకు టీఎంసీ అనుకుంటాను నేను, ఆయన బీజేపీ నుంచి బయటికి వెళ్ళి ఆయన ఉన్నప్పుడు ఇదే సేమ్ డైలాగులు కొడుతుండే ఆయన.
అవును. హ్మ్.
Kirti Azad same problem.
హ్మ్. Yeah!
Yashwant Sinha పార్టీలో ఉండి ఆయన మొత్తం ఆయన నెగటివ్ న్యూస్ చెప్తుంది, కానీ బీజేపీ వాళ్ళని తీసి పక్కన పడేయలేదు. వాళ్ళని ఉంచుకు వాళ్ళు ఏ రోజు పోతారు పోనీయండి అంతే.
హ్మ్.
ఇక్కడ చూడండి Shashi Tharoor such a capable man. సరే, politically he may not be a group leader, కానీ మాట్లాడడంలో, కమ్యూనికేట్ చేయడంలో ఇప్పుడున్న యంగ్స్టర్స్ని అంత ముసలోడని చెప్పొచ్చు ఆయన కూడా, అంతటి ఏజ్డ్ పర్సన్, మిడిల్ ఏజ్డ్ అని చెప్పుకుందాం కావాలంటే, అట్లాంటి he is able to communicate to the next generation, Gen Z, Gen Z అని మాట్లాడి రాహుల్ గాంధీ జెన్జీతో కమ్యూనికేట్ చేయడానికి మిజరబుల్ ఫెయిలియర్.
హ్మ్. హ్మ్.
శశి తరూర్ని పెట్టండి, శశి తరూర్ రాహుల్ గాంధీ ఒక స్టేజ్ మీద పెట్టి ఒక డిబేట్ చెప్పండి, Shashi Tharoor will hands down. Rahul Gandhi ఎక్కడ కనిపించకుండా వాకౌట్ చేస్తారండి లోక్సభలో, అట్లా ఎక్కడ కూడా వాకౌట్ చేసేస్తారు.
<laughs>
ప్రాబ్లమ్ is Rahul గాంధీకి ఆయన కేపబుల్ కాదని చెప్పడానికి వీళ్ళ పార్టీలో లీడర్స్ లేరు. ఏ రోజు అది చెప్పి ఏ రోజు ఆ మార్పు తీసుకొస్తారో కాంగ్రెస్ పార్టీ కేపబుల్ లీడర్స్ని పెడతారు. మల్లికార్జున్ ఖర్గే లాగంటే రబ్బర్ స్టాంపులు కాదు, కేసీ వేణుగోపాల్ నాని ఇన్కేపబుల్ లీడర్స్ కాదు, మంచి లీడర్స్ చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. కానీ వాళ్ళకి ఆపర్చునిటీ రాదు. వాళ్ళు ఇప్పుడు కాదు 100 సంవత్సరాలు <laughs> బతికితే కూడా వాళ్ళకి ఛాన్స్ దొరకదు. ఎందుకంటే ఈ పార్టీలో సీట్లు అన్నీ రిజర్వ్డ్. దేనికి చంచాలు ఎవరెవరు కొడతారో వాళ్ళకే కేపబిలిటీ ఉంటుంది. రాహుల్ గాంధీ మహారాజా, రాహుల్ గాంధీ అది, రాహుల్ గాంధీ ఇది, అది రేవంత్ రెడ్డి గారు, సిద్ధరామయ్య గారు, డికే శివకుమార్ వీళ్ళందరూ చెప్తూనే ఉంటారు.
ఈ మధ్య కదా
వాళ్ళు డైలీ చేయాల్సిందే. 2 రోజులు ఒకసారి లేచి రాహుల్ గాంధీ గురించి భజన చేయాలి, లేకుంటే రేపు చైర్ ఉండదు, మీరు తిరిగి చూసిన చైర్ గాయమైపోతుంది.
అలా ఆయన్ని క్వశ్చన్ చేసినందుకే ఈ మధ్యనే నవజోత్ కౌర్ సిద్ధుని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అక్కడ ఒరిస్సాలో ఒక ఎక్స్ఎమ్మెల్యే మొహమ్మద్ మొకీన్ ఒక లెటర్ రాశారు, సోనియా గాంధీకి లేఖ రాస్తే వెంటనే ఆయన కూడా విత్ ఇన్ అవర్స్ ఆయన కూడా సస్పెండ్ చేసేసినట్టున్నారు.
డెమోక్రసీ అండి, మీరు అర్థం చేసుకుంటలేరు రాజుగారు.
Democracy.
This is democracy at work. Inner party democracy work అవుతుంది. ఏమనంటే బీజేపీకి చెప్తారు వీళ్ళప్పుడు, ఇన్నర్ పార్టీ డెమోక్రసీ వర్క్ అవుతుంది. నేను ఎగ్జాంపుల్ ఇచ్చాను, బీజేపీలో 5-6 పెద్ద లీడర్లు ఉండే, వాళ్ళు ఏం చెప్పినా కానీ మోదీ గారు పట్టించుకోలేదు. ఏదో ఒక రోజు వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోతారన్నా పార్టీ నుంచి వెళ్ళిపోయింది అంతే కాదు. ఇంకా సుబ్రహ్మణ్యం స్వామి ఒక్కరే మిగిలిపోయారు, ఆయన వెళ్ళట్లేదు, పార్టీలో కూర్చొని డైలాగులు కొడుతున్నాడు ఆయన.
Yeah! Yeah! హ్మ్.
ఇది సంగతి. కాంగ్రెస్ చాలా బాధ, ఎందుకంటే ఒక ఆపోజిషన్, స్ట్రాంగ్ ఆపోజిషన్ ఉండాలి, స్ట్రాంగ్ ఆపోజిషన్ లీడర్ ఉండాలి. కానీ మన దగ్గర ఉన్న leader is absolutely incapable leader of opposition.
Exactly.
కొత్త ఎవరైనా తీసుకురండి, I won't even mind Shashi Tharoor.
Yes.
ఆయన Political capability లేకుండా ఉండొచ్చు, కానీ కన్వే చేయడంలో, ఎందుకంటే ఇప్పుడు అన్ని మనం చెప్తాం కదా, చాలా బ్యాటిల్ ఆఫ్ నెరేటివ్స్ అంటాం ఇంగ్లీష్లో.
Yeah! హ్మ్.
ఇప్పుడున్న టెలివిజన్ ఏజ్లో, ఇప్పుడున్న టెలివిజన్ ఛానల్స్ పోయిందనుకోండి, శాటిలైట్ ఛానల్స్ పోయిందనుకోండి, ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్స్లో, ఇప్పుడున్న వాట్సాప్ జనరేషన్కి కావాల్సింది that they should be able to speak. Me message convey చేయడానికి రావాలి, అది వస్తే మీరు ఎలక్షన్ గెలుస్తారు.
yeah! యాహ్! కరెక్ట్. చూద్దాం సార్. మరి ఏం జరుగుతుందో. రాహుల్‌ని పక్కన పెట్టి ఇప్పటికే విసిగెత్తిపోయారు. కూటమి పార్టీలు అయితే ఎప్పుడో విసిగెత్తిపోయినాయి. పార్టీలో కార్యకర్తలు కూడా విసిగెత్తిపోయారు. కాకపోతే బాహాటంగా వచ్చి చెప్పలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది అనేది. Thank you very much Suresh గారు.
Thank you very much Raju గారు.
Thank you. Thank you. మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నా నేను ఈ సందర్భంగా, రాహుల్ గాంధీ సారథ్యం పైన ఇప్పటికే నమ్మకం పోయింది అనేటువంటి విశ్లేషణలు ఎన్నోసార్లు జరిగాయి. సుమారుగా 90కి పైగా 95 ఎన్నికల్లో అతని సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అసెంబ్లీ అండ్ అన్ని ఎన్నికలు కలిపి సెంచరీ కొట్టిన ఆశ్చర్యం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తప్పకుండా చర్చ జరుగుతోంది. ప్రియాంక గాంధీకి ఏమైనా సారథ్య బాధ్యతలు అప్పచెపుతారా అనేటువంటి డిస్కషన్ జరుగుతుంది. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.